హాయ్ అండి, welcome back to our channel NaaChinniPrapancham. Garden video మీతో పోస్ట్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత మంచిగా గార్డెన్ వీడియోతో మళ్ళీ మొదలు పెడదామని చెప్పేసి గార్డెన్ అయితే వీడియో తీస్తున్నా. కొన్ని మొక్కలు అయితే పెట్టాను, బాగానే పెరుగుతున్నాయి. ఇదైతే బీర మొక్క. ఇది మీరందరూ నన్ను మర్చిపోయి ఉంటారులేండి, చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టి. మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేసుకోండి మీ విజయాన్ని. అందరూ బాగున్నారనుకుంటున్నాను. హెల్త్ మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయడం అనేది చాలా చాలా లేట్ అయింది. ఇంకా ఇక్కడ చిక్కుడు పాదు చూడండి, బాగా ఏపుగా అయితే పెరుగుతుంది. ఇక్కడ నేను గార్డెన్ మళ్ళీ షురూ చేశానండి. ఎందుకంటే మైండ్ అనేది ఖాళీగా ఉండకుండా మైండ్కి ఏదో ఒక పని చెప్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఖాళీగా ఉంచేసామనుకోండి, అది ఇంకా ఎక్కడ లేని పిచ్చి పిచ్చి ఆలోచనలకన్నిటికీ తావు వచ్చేస్తుంది. మర్చిపోవాలనుకున్న విషయాలను కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. అట్లా కాకుండా కొంచెం మైండ్ని బిజీ చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. వీడియోలో షాడో కూడా పడుతుంది, అక్కడక్కడ కొంచెం చెత్త కూడా కనిపిస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. గోంగూర, ఇక్కడ గోంగూర అయితే టూ టైమ్స్ హార్వెస్ట్ చేశాను, నిండుగా వేశానండి. ఇది తెల్ల గోంగూర, మా సైడ్ వాళ్ళకు బాగా తెలుసు, తెలంగాణలో ఎక్కువ ఎర్ర గోంగూర యూజ్ చేస్తూ ఉంటారు. ఇది మా రాయలసీమ సైడ్ అయితే తెలుస్తుంది. ఇది మామిడెల్లము చెప్పాను కదా, షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా. ఇంక ఇక్కడ బంతి బంతి పెట్టానండి, కారా బంతి అంటాం కదా, అది పెట్టానమాట. ఇంకా మొగ్గ రాలేదు. ఇక్కడైతే ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న మొక్కలైతే నేను సక్సెస్ఫుల్గా సాధించానని చెప్పొచ్చు. కనకాంబరం, విత్తనంతో వచ్చే కనకాంబరం. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా విత్తనంతో దొరికే కనకాంబరం అనేది దొరకట్లేదండి. పల్లెటూర్లలో ఒకప్పుడు కనకాంబరం చెట్లు అంటే ప్రతి ఒక్క ఇంట్లో విత్తనాలు పడి మొలిసేటి అనమాట. ఇప్పుడు అందరూ కొమ్మ కనకాంబరాలు పెట్టేసి కొమ్మతో ప్రొపగేషన్ చేసే కనకాంబరాలు వచ్చాయన్నమాట. అందుకోసమే ఈ విత్తనాలు అనేది దొరకట్లేదు. నేను ఒకసారి మార్కెట్కు విత్తన మామూలుగా కూరగాయ విత్తనాల కోసం వెళ్తే అక్కడ దొరికింది నాకు ఒక ప్యాకెట్. కొన్ని దొరికాయి, కాకపోతే నేను ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. నాకు సఫిషియెంట్గా వచ్చాయండి, మంచిగా జర్మినేట్ కూడా అయ్యాయి. ఇంకొక ఈ కుండి కాకుండా ఇంకొక కుండి కూడా ఉంది, చూపిస్తాను. కొన్ని తీసి నాటాను కూడా, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఈ కుండిలోంచి తీసి నాటాను. ఎక్కడ నాటానంటే ఇక్కడ బీరపాదులో కొంచెం గ్యాప్ ఉంటే అక్కడ నాటాను. ఇంకా ఇంకొక చోట కూడా నాటాను, చూపిస్తా.
ఇక్కడ మునగపాదు ఉంటే, మునగ చెట్టు ఉంటే మునగ చెట్టులో కూడా నాటానండి కొన్ని. ఇంకో చిక్కుడు పాదు చూడండి మన గార్డెన్లో, ఇదిగోండి ఇంకో చిక్కుడు పాదు. బాగానే వేసాను చిక్కుడు పాదులు అనేటి. ఇంతకుముందు వేస్తే ఒక్క కాయ అంటే ఒక్క కాయ రాలేదంటే ఇంకా నాకైతే విరక్తి వచ్చేసి చిక్కుడు పాదులు పెంచడమే బంద్ చేసేసాను. ఇప్పుడు ఏవైతే బాగా హెల్తీగానే పెరుగుతున్నాయి చూడాలి. దీనికి పేను బంక ఏమి రాకుండా చూసుకోవాలి. అలాగే మనకు పురుగులు వచ్చేస్తాయి, ఆ పురుగులు కూడా రాకుండా చూసుకోవాలి. మునగ చెట్టు మునగ చెట్టు కూడా బాగా ఏపుగా పెరిగింది. కింద ఆకులన్నీ కోసేసానండి కర్రీ చేద్దామని చెప్పేసి. ఇక్కడ ఇంకొకటి బీరపాదు అయితే పెట్టానండి. ఇక్కడ మిర్చి కూడా నాటాను కానీ దీనికి అంతా ముడత వచ్చేసింది. దీనికి పుల్ల మజ్జిగ కొడదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ కూడా ఒక కారాబంతి. ఇంకా మన గార్డెన్లో ముందు తెలుసు కదండి మీకు, ఈ తులసి మొక్కలకైతే కొదవే ఉండదు మన గార్డెన్లో. ఇక్కడ కూడా ఒక చిక్కుడు పాదు. మన గార్డెన్లో కొన్ని కుండీలు కూడా చేంజ్ చేశానండి. ఇంతకుముందు పాత కుండీలు ఉంటే ఆ పాత కుండీలన్నీ చేంజ్ చేశాను. మట్టి అంతా ఉంది గార్డెన్లో, చిమ్మాలి ఇప్పుడు నేను. ఇది సన్నజాజి మొక్క, పూలు అయితే బాగా వచ్చాయి. మళ్ళీ ఆకంతా దూసేసాను. ఇది మళ్ళీ మొక్క ఇంకోండి. ఇంకా పెంట్ హౌస్ అప్పుడప్పుడు వచ్చేసి ఇంకా డోర్ తీసేసి కొంచెం గాలి ఆడుతుందని చెప్పేసి అలా వదిలేస్తూ ఉంటాము. ఇంకా అది ఇంకా ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఒక బీరపాదు పెట్టాను. ఇక్కడ బచ్చల కూర కూడా ఉంది చూడండి, ఎంత ఫ్రెష్గా వస్తుందో. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ దీన్ని హార్వెస్ట్ చేశాను, మళ్ళీ వస్తుంది. ఇంకా టమాటో మొక్క, టమాటో మొక్క అది పడి మొలిసిన మొక్క అండి, మనం ఏం నాటలేదు. పువ్వు వచ్చేసింది, చూడాలి ఎలా కాయలు వస్తాయో. ఏపుగా పెరుగుతూ ఉంది. ఇంకా కొన్ని పాత మొక్కలు ఇవన్నీ కూడా. మళ్ళీ ఇంకో కారవంతి, ఇది కారవంతి అంటున్నాను కానీ మేమైతే కుంకుమ మల్లి చెట్టు అంటాము. పువ్వు వచ్చిన తర్వాత చూపిస్తానులేండి. ఇంకా దీనికి ఆనవాళ్ళు కూడా కనపడట్లేదు. ఇది పాత మల్లి చెట్టు, ఇంతకుముందు బాగా పూసింది. తీగ మల్లి అదనమాట మన గార్డెన్లో. ఇంకా ఇక్కడైతే వాము చెట్టు అంతా ఇట్లా అయిపోయింది. ఇంకా తీగలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అన్నీ తీసేసి కొత్త మొక్క, కొత్త మొక్క అని కాదు కానీ ఇది పెడుతూ ఉంటే వస్తూనే ఉంటుంది. అది కుండీని యూజ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ ఇంకొకటి చిక్కుడు పాదు. పాదులు అయితే బోల్డ్ అని ఉన్నాయి, కాకపోతే దానికి ఎట్లా వస్తే కాయలు చూడాలి. ఇంకా అటు సైడ్ అయితే కాకర చెట్టు, కాకర చెట్టు మొన్నటి వరకు బాగానే ఉన్నదండి. ఎందుకు ఎల్లో ఆకులు అయిపోతున్నాయి. దీనికి మళ్ళీ కొంచెము సాయిల్ సాయిల్లో ఏదైనా ఫెర్టిలైజర్ మిక్స్ చేయాలి. ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాంలేండి, అట్లా అని చెప్పేసి కెమికల్స్ ఏమి యూజ్ చేయట్లేదు. కిందంతా ఎండిపోతుంది ఎందుకంటారు, మీకు ఎవరికన్నా తెలిస్తే మాత్రం చెప్పండి. దీనికి ఏది వేస్తే ఇలా మంచిగా తిరుక్కుంటుందో కూడా చెప్పండి. ఇది బుడ్డ కాకర అంటాం కదా, చిన్నది కాకర, పొడవు కాదు. ఆ కాకరకాయలను మనము మసాలా పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ సీతాఫలం, అది కూడా పడి లేచిన మొక్క, పడి లేచిన మొక్క.
ఇక్కడ కూడా ఒకటి ఇది ఉంది టమాటో మొక్క, ఇంకొకటి రెండు ఉన్నాయి. మిర్చి అంతా కూడా ఇట్లా వచ్చేసిందండి. దీన్ని చూడాలి, దానికి కొట్టాలి పుల్ల మజ్జిగ. ఎండ వచ్చేసింది కదా, పొద్దున తీస్తున్న ఈ వీడియో, నాకు నా షాడో పడుతుంది వీడియో తీస్తూ ఉంటే. ఇక్కడ కూడా ఒక కనకాంబరం మొక్క అయితే పెట్టాను గ్యాప్ ఉంటే చోటల్లా. ఆ కవర్లో అయితే టమాటోలు, కొంచెం పాడైపోయిన టమాటోలు సీడ్ కోసం అని చెప్పేసి అక్కడ పెట్టాను. వెయ్యాలి దాన్ని ఎండబెట్టేసి. ఇంకా ప్రతి ఒక్క కుండీలో ఏముంటాయంటే శంకుపూల చెట్టు, అలాగే తులసి మొక్కలు అయితే చాలా ఉంటాయి. అది బిల్లగన్నేరు. బిల్లగన్నేరు రెండు రకాలు ఉన్నాయండి, ఒకటి ఈ కలర్, ఇంకొకటి వైట్ కలర్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి వైట్ కలర్. ఇక్కడ కరివేపాకు చెట్టు, ఇంకా అదంతా కొమ్మలు తుంచేస్తే మళ్ళీ చిగుర్లు వస్తే మంచిగా ఉంటుంది, అది అట్లా అయిపోయింది. ఇంకో కరివేపాకు చెట్టు కూడా ఉంది, చూపిస్తారు చూడండి. అదైతే దానికైతే జీవరాశులు ఆల్రెడీ మేసిపోయింది అనమాట. ఇక్కడ కూడా తులసి చెట్టు, అలాగే కరివేపాకు ఇది మిర్చి చెట్లు. ఇక్కడ కూడా ఇంకోటి బచ్చలి కూర, ఇది తెల్ల బచ్చలండి. దీని విత్తనం అయితే నేను నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చిన అనమాట. ఫస్ట్ ఒడిస్సా వాళ్ళ దగ్గర నుంచి నేను గ్వాలియర్లో తీసుకున్నా ఇది. చింత చెట్లు సమ్మర్లో అయితే బాగా మేము ఎంజాయ్ చేసామండి. చింత చిగురు నేను బయట కొనకుండా ఇంచుమించు ఒక టెన్ టైమ్స్ వరకు చింతాకు పప్పు చేసి ఉంటాను. ఇంకా వస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో కొంచెం నీళ్ళు కొట్టడం తగ్గించాను అనమాట, అందుకోసమే రాలేదు. ఇక్కడ చూడండి ఇంకొకటి కరివేపాకు చెట్టు. ఇది మొన్న పురుగు వచ్చేసిందండి, దీనికి ఒక పెద్ద పురుగు ఉన్నది, ఆకంతా తినేసింది. మంచి గుబురుగా పెరిగిన మొక్క, ఏం చేద్దాం కానీ. ఇదనమాట మన గార్డెన్ ఇప్పటి వరకు. ఇంకా కొన్ని కొమ్మ కనకాంబరాలు కూడా పెట్టాను, అవి చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి కొమ్మ కనకాంబరం పెట్టాను, ఎక్కడ పెట్టానని చెప్పేసి వెతుక్కునే పరిస్థితి అయితే వచ్చింది. లోపల ఉందన్నమాట. ఎందుకుంది లోపల అంటే ఇక్కడ విత్తనాలు ఎరువులో మిరపకాయ విత్తనాలు ఉన్నాయన్నమాట. ఆ విత్తనాలు మొత్తం మొలిచిపోయినాయి. ఈ మొక్కను హైడ్ చేసింది. ఈ మొక్క అనేది నేను మళ్ళీ తీసుకోవాలంటే ఇవన్నీ పీకేసేయాలి, పీకేస్తా అంటే మనకు అవసరం లేదు, అందుకోసం. తులసి మొక్కలు అయితే ఏపుగా భలే పెరుగుతున్నాయండి నిజంగా. ఇక్కడ కూడా ఉందన్నమాట కొమ్మ కనకాంబరం. ఇదిగోండి ఈ చెట్టు ఒక నాలుగైదు కుండీల్లో నాటాను. మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఇంతకుముందు విత్తనాలతో వచ్చే మొక్కలు చాలా ఉండేటివండి, ఇప్పుడైతే దొరకట్లేదు. కొమ్మ కనకాంబరాలు అయితే బోల్డ్ ఉంటాయి, చూస్తున్నారు కదా ఆల్రెడీ మీకు వీడియోస్లో షేర్ చేశాను కదా మా అమ్మ వాళ్ళ ఇంట్లోటి అవి. ఇదనమాట మన గార్డెన్ ఇంతవరకు అయితే ఉంది. ఇంకా పైన కూడా ఉంది పెంట్ హౌస్ పైన, అది ఇంకా నీట్గా సెట్ చేయలేదు, తర్వాత తీస్తాను ఈరోజు. ఇంకా మన గార్డెన్లో నల్లేరు కూడా ఉందండి, చాలా పెరిగిపోయింది చూడండి. చిన్న మొక్క తెచ్చానమాట తిరుపతి నుంచి, మా ఫ్రెండ్ ప్రసన్న దగ్గర నుంచి తెచ్చాను. ఎంత పెద్దగా అయింది చూడండి. ఇంకా రెండు మూడు కుండీల్లో ఉంది. ఈరోజు అయితే ఈ నల్లేరు కాడలు లేతవి తీసుకెళ్ళి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఈ పచ్చడి రెసిపీ మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మీతో పోస్ట్ చేస్తానండి.
చాలా చాలా మంచిది. వీలైతే మీరు కూడా పెంచుకోండి. మరువ మొక్క అండి, మన గార్డెన్లో ఇంతకుముందు మంచిగా ఉన్నదనమాట, అది పోయింది, ఎండిపోయింది. మళ్ళీ ఒకసారి నేను పూల దగ్గర నుంచి ఒక ఒక చిన్న కట్ట లాంటిది తీసుకొచ్చాను, పూలు అమ్మే వాళ్ళ దగ్గర దొరికితే పది రూపాయలకి. మళ్ళీ దీన్ని ఎట్లయినా చూడు చూడండి పెంచాను, బాగా చిగుళ్ళు వచ్చేసినాయి. ఒక మూడు నాలుగు కుండీల్లో పెట్టానండి ఈసారి, ఎందుకంటే మరువం నాకు చాలా ఇష్టం, చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. అందరికీ తెలుసు కదా, ఇది పూలలో వేసుకొని అల్లుకుంటే భలే ఉంటుందండి. సన్నజాజులు, కనకాంబరాలు ఇట్లాంటివి వేసుకొని మల్లె పూలలో వేసుకుంటే భలే ఉంటుంది. దేవుడికి కూడా చాలా ప్రీతిపాత్రం కదా, మంచి సువాసన వెదజల్లే ఏ ఆకులైనా కూడా దేవుడికి బాగా ఇష్టం, పూలు కూడా. ఇది నేనైతే ఇలా పెంచుకుంటున్నా. ఇంకా కిందికి వెళ్దాము. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ట్వంటీ అట్లా అవుతుంది. ఎండ చూడు బీభత్సంగా ఉందండి, భయంకరంగా ఉంది అసలు. కళ్ళు తెరవాలంటే ఇది ఉంది. మళ్ళా కొంచెం లెవెన్ ఓ క్లాక్ అట్లా మోడాలు అయితే వచ్చేస్తున్నాయి. ఈసారి హైదరాబాద్లో బీభత్సంగా వర్షాలు పడ్డాయండి, ఎప్పుడు లేదు ఇంత వర్షాలు. ఈసారి చలి కూడా భయంకరంగా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాంలేండి, ఎందుకంటే వర్షాల ప్రభావం. లాస్ట్ ఇయర్ అంత వర్షాలు లేవు, అయినా చలి బాగానే ఉన్నది. చూడండి ఇక్కడ దోమ చూడండి, దోమలు అనేటివి ఎక్కువ వచ్చేసి ఆకులను డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. నైట్ పూట గిన్నె వచ్చామంటే పురుగులు బాగా దొరుకుతాయి, వాటిని చంపేసేయచ్చు, లేకపోతే చెట్లన్నీ పాడు చేసేస్తాయి. చూస్తా మోస్ట్లీ ఈసారి దేవుడి దయ వల్ల గార్డెన్ బాగా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా, ఎంతవరకు ఉంటుందో. కన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మా పెద్ద పాప అయితే హాస్టల్కి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఈ పని చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు ఇందాక చూపించడం మర్చిపోయినా, ఇక్కడ ఇది బీర చెట్టు ఫస్ట్ కాయ ఇట్లా వచ్చిందండి. ఏంటో మరి ఇది ఏ షేప్ వచ్చిందో నాకే అర్థం కావట్లేదు, ఇలా ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇది లావ్ అవుతా ఉంది, చూద్దాం అదనమాట. గార్డెన్ పైకి వస్తే అలా చుట్టూ చూసేసి చాలా బాగుంటుందండి. మార్నింగ్ అయితే ప్లెజెంట్గా ఉంటుంది అనమాట వెదర్. కాకపోతే ఎండ కొంచెం ఎక్కువగా ఉంది, అంటే ఎక్కువ షైనీగా ఉందన్నమాట. కానీ టైం గడిచే కొద్దీ మేఘాలు వచ్చేసి వర్షాలు కూడా పడుతున్నాయిలేండి. హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్స్ చూడండి, ఎంత హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయో. మేముండే ఏరియాకి దగ్గరలో కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పైనుంచి కిందికి వచ్చిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానో చూసేయండి ఒకసారి. ఇక్కడ ఉగ్గాని చేశాను, మా సైడ్ ఫేమస్ అనమాట. రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో ఉగ్గాని బజ్జీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఈరోజు అయితే ఇదే చేశాను. కన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి తినేసి, తనకు లంచ్ బాక్స్ కోసము ఫ్రైడ్ రైస్ కూడా చేశాను అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట. తనకు పప్పుల పొడి వేస్తే ఇష్టం ఉండదు, ఉగ్గానిలో మేము పప్పుల పొడి వేసుకొని తింటాము, తనకు అంత ఇష్టం ఉండదు కాబట్టి పప్పుల పొడి కూడా అయిపోయింది. అది ఎలా చేయాలి అని చెప్పేసి మీకు షేర్ చేస్తాను చూడండి.
మేమైతే తినేటప్పుడు పప్పుల పొడి చేసుకొని కలుపుకొని తింటాము. మార్నింగ్ టైము పాలు కాంచానమాట. పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీగడ అనేది బాగా కడుతుందండి. ఇంకా పప్పుల పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంతకుముందు మీకు చాలా వీడియోస్లో షేర్ చేసే ఉన్నానులేండి. ఈజీ రెసిపీ అనమాట ఇది. రైస్లో కూడా వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ పొడి వేసుకొని. ఇవి పుట్నాలు, పుట్నాల పప్పు అంటాము మేమైతే, పప్పులు అంటాం మా సైడు. ఈ తెలంగాణలో పుట్నాలు అంటారు కదా అవి. మనకు ఎంత క్వాంటిటీలో కావాలో పప్పుల పొడి దానికి తగ్గట్టు పుట్నాలు అయితే వేసుకుంటున్నా. నేనైతే పట్టు పెట్టుకుంటానండి ఒక వన్ మంత్ వరకు ఉండేలాగా. ఇందులోనే కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ఉన్న వేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి పొడి ఉందన్నమాట, కొబ్బరి పొడి వేశాను. అది మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు వేస్తున్నాను అనమాట, అంటే మనకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం, ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కారమే వేస్తున్నానండి. ఇది మాది కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంది, మీరు తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. ఒకవేళ తినని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇంకా దీన్ని తీసుకుపోయేసి మనము మిక్సీ చేసేసుకోవడమే. మెత్తగా పట్టుకుంటే మనకు పప్పుల పొడి రెడీ అయిపోతుంది. ఉగ్గానీలోకి వేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇన్స్టెంట్గా ఉగ్గాని చేసినప్పుడు టెన్షన్ పడకుండా కలిపేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఉగ్గాని రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేసి చూడండి. చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. నేనైతే ఈ మధ్యకాలంలో వీడియోస్ పోస్ట్ చేయడం అయితే చాలా ఆపేశానండి, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్, థైరాయిడ్ అయితే బాగా రైజ్ అయిపోయిందనమాట. హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా. ఇంకా ఇందులో నేను పప్పుల పొడి వేసేసుకొనేసి కలిపేసుకొని తినేస్తాము. అన్నట్టు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ సైడ్ కూడా ఉగ్గానే చేస్తారా లేదా అని కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇవి బొరుగులతో చేస్తామండి ఉగ్గాని అంటే. ఈ బొరుగులను ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు కదా. కొన్ని ఏరియాస్లో మరమరాలు, కొన్ని ఏరియాస్లో బొరుగులు అలా పిలుస్తూ ఉంటారు. కొన్ని ఏరియాస్లో గవ్వలు కూడా అంటారంట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నల్లేరుతో పచ్చడి ఏ విధంగా చేస్తారు అనేది నేను డీటెయిల్డ్గా చూపిస్తానండి, మిస్ కాకుండా చూడండి. హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. ఈ ఆయిల్ బాటిల్స్ అయితే రీసెంట్గా నేను పర్చేస్ చేశానండి, అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. బాగుంది, నాకు చాలా ఇష్టం అనమాట ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండడం. మన కిచెన్లో అయితే ఆల్మోస్ట్ గాజు సీసాలు అయితే వచ్చేసాయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ అండి.